మనవళ్ళు మనవరాళ్లారా, తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత ఝాన్సీకి రాణి రాణి లక్ష్మీబాయి గురించి కొన్ని విషయాలు చెప్తుండు. ఝాన్సీ లక్ష్మీబాయి అసలు పేరు మణికర్ణిక. ఆమె పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరము నవంబరు పంతొమ్మిదిన ఉత్తర్ప్రదేశ్లోని వారణాసిలో మోరోపంత్ తాంబే భాగీరథిబాయి దంపతులకు జన్మించింది. వీరిది సతారాకు చెందిన సాంప్రదాయ మరాఠా బ్రాహ్మణ కుటుంబం. లక్ష్మీబాయి తల్లి భాగీరథి బాయి చాలా తెలివైనది, ఆధ్యాత్మిక ధోరణి కలది. పేరు మణికర్ణిక కాగా లక్ష్మీబాయిని ముద్దుగా మను అని పిలుచుకునేవారు. మణికర్ణిక నాలుగేళ్ల ప్రాయంలో ఉండగానే ఆమె తల్లి భాగీరథి బాయి కన్నుమూసింది. దాంతో మణికర్ణికను తండ్రి మోరోపంత్ తాంబే ఒంటరిగా పెంచాల్సి వచ్చింది. మణికర్ణిక తండ్రి మోరోపంత్ తాంబే రెండవ బాజీరావు పెష్వా దగ్గర సైన్యాధ్యక్షుడిగా పనిచేసేవాడు. బాజీరావు పేష్వా దత్తత తీసుకున్న నానా సాహెబ్ మరియు నానా సాహెబ్ పెనతండ్రి కొడుకు రావు సాహెబ్లు మణికర్ణికను తమ చెల్లెలిగా ఆదరించేవారు. ముగ్గురు కలిసే విద్యలన్నీ నేర్చుకున్నారు. కత్తిసాము, గుర్రపు స్వారీ, తుపాకీ పేల్చడం వంటి విద్యలంటే మణికర్ణికకు ఎక్కువ మక్కువ. లక్ష్మీబాయికి పదమూడు ఏళ్ల వయసులోనే పద్దెనిమిది వందల నలభై రెండులో ఝాన్సీ పట్టణానికి రాజైన గంగాధర్ రావు నెవల్కార్తో వివాహమయ్యింది. దీంతో మణికర్ణిక ఝాన్సీ పట్టణానికి మహారాణి అయింది. అప్పటి ఆచారాల ప్రకారం మహారాణి అయిన తర్వాత మణికర్ణిక పేరు లక్ష్మీబాయిగా అయ్యింది. పద్దెనిమిది వందల యాభై ఒకటిలో లక్ష్మీబాయికి ఒక కుమారుడు జన్మించిండు. అయితే ఆ పిల్లవాడు నాలుగు నెలల వయసులోనే కన్నుమూసిండు. బిడ్డ మరణం నుండి తేరుకోలేని గంగాధర్ రావుకు పద్దెనిమిది వందల యాభై మూడులో విపరీతమైన అనారోగ్యం సోకింది. వేరే బిడ్డను ఎవరినైనా దత్తత తీసుకోమని అందరూ సలహా ఇచ్చిర్రు. దాంతో గంగాధర్ రావుకు దూరపు బంధువైన వాసుదేవ నెవల్కార్ కుమారుడు దామోదర్ రావు అనే పిల్లవాడిని గంగాధర్ రావు గారు చనిపోవడానికి కేవలం ఒక్కరోజు ముందుగానే దత్తత తీసుకున్నారు. పద్దెనిమిది వందల యాభై మూడులో నవంబర్ ఇరవై ఒకటివ తేదీన గంగాధరరావు స్వర్గస్థులు అయ్యిండు. సభలో లక్ష్మీబాయి తండ్రి మోరోపంత్ తాంబేకి ఉన్న పలుకుబడి వలన మిగిలిన యువతుల కంటే ఎక్కువ స్వాతంత్ర్యం లక్ష్మీబాయికి ఉండేది. లక్ష్మీబాయి సాయుధ దళం, గుర్రపు స్వారీ, విలువిద్యలలో ప్రావీణ్యం సంపాదించింది. అంతేకాకుండా తన స్నేహితురాళ్లందరినీ చేర్చుకుని ఒక సైన్యాన్ని తయారుచేసింది. గంగాధర్ రావు మరణించే సమయానికి భారత గవర్నర్ జనరల్గా డల్హౌసీ ఉన్నాడు.
హిందూ సాంప్రదాయం ప్రకారం దామోదర్ రావు రాజ్యానికి వారసుడు. కానీ బ్రిటిష్ ప్రభుత్వం అందుకు అంగీకరించలేదు. దామోదర్ రావు రాజా గంగాధర్ రావు గారికి దత్తత పుత్రుడు కావున East India Company governor general Lord Dalhousie సిద్ధాంతం ప్రకారం దామోదర్ రావు సింహాసనాన్ని అధిష్ఠించే అధికారం లేదని నిరాకరించిండు. లక్ష్మీబాయి ఈస్ట్ ఇండియా కంపెనీకి చెందిన న్యాయవాది రాబర్ట్ ఎల్లిస్ను సంప్రదించి లండన్ న్యాయస్థానంలో దావా వేసింది. న్యాయవాది రాబర్ట్ ఎల్లిస్ కేసుని చాలా చక్కగా వాదించినా లాభం లేకపోయింది. లక్ష్మీబాయి వేసిన కేసును న్యాయస్థానం కొట్టేసింది. ఆంగ్లేయుల పైన కేసు వేయడంతో రాణి మీద కక్ష పట్టిండ్రు. రాణి లక్ష్మీబాయి రాజాభరణాలను స్వాధీనం చేసుకున్నారు. మార్చి పద్దెనిమిది వందల యాభై నాలుగులో రాజు గంగాధర్రావు రుణపడి ఉన్నడని చెప్పి ఝాన్సీ లక్ష్మీబాయిని మస్తు సతాయించిర్రు. లక్ష్మీబాయి తక్షణం ఝాన్సీ పట్టణాన్ని విడిచి వెళ్లాల్సిందిగా ఆదేశించిండ్రు. కాని రాణి అందుకు సమ్మతించలేదు. తాను ఝాన్సీ పట్టణాన్ని విడిచి వెళ్లేది లేదని ప్రతిజ్ఞ పూనింది రాణి లక్ష్మీబాయి. రాణి లక్ష్మీబాయి ఝాన్సీని ఇవ్వకూడదని నిశ్చయించుకుంది. రాణి లక్ష్మీబాయి తన సైన్యాన్ని బలపర్చి తమకు తాముగా వచ్చిన వాళ్లను పోగుచేసి ఒక సేనను తయారుచేసింది. మహిళలకు కూడా యుద్ధ శిక్షణ ఇవ్వబడింది. యుద్ధ వీరులైన గులాం గాస్ ఖాన్, దోస్త్ ఖాన్, ఖుదా బక్ష్, లాలభుబక్షి, మోతీబాయి సుందర్ముందర్, ఖాసీబాయి, దీవాన్ రఘునాథ్ సింగ్, దీవాన్ జవహర్ సింగ్ రాణి బలగంలో ఉన్నారు. ఝాన్సీలో ఇవన్నీ జరుగుతున్నప్పుడు మే పది పద్దెనిమిది వందల యాభై ఏడులో మీరట్లో భారత సిపాయిల తిరుగుబాటు మొదలయ్యింది. బ్రిటిష్కి వ్యతిరేకంగా ఇది మొదటి తిరుగుబాటుగా నిలిచింది. సిపాయిల తిరుగుబాటు స్ఫూర్తిగా ఉత్తరాఖండంలో మొదటి భారత స్వాతంత్ర్య యుద్ధం మొదలయ్యింది. సెప్టెంబరు అక్టోబరు పద్దెనిమిది వందల యాభై ఏడులో లక్ష్మీబాయి ప్రక్క రాజ్యాలైన దతియా, ఓర్చా రాజ్యాల నుంచి దాడిని విజయవంతంగా ఎదుర్కోగలిగింది. రాణి లక్ష్మీబాయి తన బలగాలతో బ్రిటిష్కి వ్యతిరేకంగా చాలా భయంకరంగా యుద్ధం చేసింది. జనవరి పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో బ్రిటిష్ సైన్యం ఝాన్సీని ముట్టడించడం ప్రారంభించింది. రెండు వారాల పోరాటం తర్వాత ఆంగ్లేయులు ఝాన్సీ నగరాన్ని చేజిక్కించుకోగలిగిరు. కానీ రాణి మాత్రం దత్తత తీసుకున్న దామోదర్ రావును వీపున తగిలించుకుని బ్రిటిష్ వారి కన్నుగప్పి పారిపోయింది. కల్పి అనే ప్రదేశానికి చేరుకుని తాంతియా తోపే అనే విప్లవకారుణ్ణి కలుసుకోగలిగింది.
రాణి లక్ష్మీబాయి తాంత్యా తోపే ఉండే తిరుగుబాటు దారులతో చేరింది. రాణి తాంత్యా తోపే గ్వాలియర్కు వెళ్లి తమ తిరుగుబాటు బలగాలను ఒకటి చేసి గ్వాలియర్ మహారాజా సైన్యాన్ని ఓడించిండ్రు. గ్వాలియర్ కోటను ఆక్రమించుకున్నారు. కాని పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో జూన్ పదిహేడున రెండో రోజు యుద్ధములో రాణి లక్ష్మీబాయి వీరమరణం పొందింది. ఇప్పటి బ్రిటిష్ రిపోర్టుల ప్రకారం ఝాన్సీ లక్ష్మీబాయి బుల్లెట్ గాయాలు తగిలి మరణించిందని తెలుస్తుంది. మూడు రోజుల తరువాత బ్రిటిష్ వాళ్లు గ్వాలియర్ను ఆక్రమించుకున్నారు. గ్వాలియర్ యుద్ధ నివేదిక ఇచ్చిన జనరల్ సర్ హుగ్రోస్ ప్రకారం లక్ష్మీబాయి చాలా అందమైనది, తెలివైనది, పట్టుదల కలదని, తిరుగుబాటు నాయకుల్లో కెల్లా అతి భయంకరమైనదిగా అని వర్ణించిండు. ఝాన్సీ అధికారం పోయిన కొన్ని రోజులకే లక్ష్మీబాయి తండ్రి మోరోపంత్ తాంబేని పట్టుకొని ఉరితీసిండ్రు. లక్ష్మీబాయి దత్తపుత్రుడు దామోదర్ రావుకి బ్రిటిష్ ప్రభుత్వం నుంచి భరణం ఇవ్వబడింది. కాని రాణిగారి పెంపకంలో పెరిగిన దామోదర్ రావు పిత్రార్జితాన్ని ఆశించలేదు, అందుకోనులేదు. ఝాన్సీ, గ్వాలియర్లలో లక్ష్మీబాయికి గుర్తుగా కంచు విగ్రహాలను స్థాపించిండ్రు. రెండింటిలోనూ లక్ష్మీబాయి గుర్రంపైన కూర్చున్నట్టుగా చిత్రీకరించిండ్రు. చూసిండ్రా మనవల్లు మనవరాల్లారా, వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి తనను నమ్ముకున్న ప్రజల కోసం ఎనలేని ధైర్య సాహసాలతో బ్రిటిష్ వారితో పోరాటం చేసి వీరమరణం పొందింది. భారతదేశ స్వాతంత్ర్య పోరాటంలో అమరురాలిగా చరిత్ర పుటంలోకి ఎక్కింది. మరి మనవల్లు మనవరాల్లారా, ఇవాల్టికి ఇది మస్తు. వచ్చే వారం మరో విషయం గురించి చెప్పుకుందాం. ఉంటాను మరి.